Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ ఆవులు ఆవు అలాగే ఈ పేదూడ రెండు బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. సో బ్రదర్ దగ్గర మనకు ఈ దేశీ ఆవులు అనేటివి అప్పుడప్పుడు వీడియోస్ అనేటివి పంపిస్తూ ఉంటారు. సో ప్యూర్ క్వాలిటీ, ఇది ప్యూర్ ఒంగోలు జాతి ఆవు, అలాగే ఒక సంవత్సరం వయసు గలది, దాని పేదూడ అనేది రెండు ఇవ్వాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు వీడియోలు పంపించేటప్పుడు థర్టీ సెకండ్స్లో మ్యాటర్ అయిపోయింది, కానీ ఈ వీడియో చూసి మీ దగ్గరికి రావాలి కాబట్టి ఆ వీడియోలో మీ జీవాన్ని క్వాలిటీ అనేది నీట్గా చూపించండి. దగ్గర నుంచి దూరం నుంచి నీట్గా చూపిస్తే అవతల వాళ్ళు అది చూసి రావడానికి ఈజీగా ఉంటుంది. సో మీరు ఆవును దగ్గరకు వచ్చి నవనలుపులు చెక్ చేసుకునేసి ఒంగోలు బ్రీడ్ క్వాలిటీ ఉందా లేదా అనేసి తీసుకోవచ్చు అనేసి చెప్తా ఉన్నారు. సో ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉన్నారండి బ్రదర్. సో ఈ టాప్ క్వాలిటీ మొదటి ఈతలో ఉంది, ఈని మొదటి ఈత ఇది, ఈయన ఉండేది దూడ. సో ఆవు ప్లస్ అది వన్ ఇయర్ ఫీమేల్ కాల్ఫ్ అనేది పేదూడ అనేది రెండు అమ్మకానికి అనేది ఉన్నాయి. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఈ రెండు అమ్మకానికి అనేది ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. అలాగే వీటి ధర విషయానికి వస్తే డెబ్బై ఐదు వేలుగా బేరం చెప్పినారండి. బేరం మాత్రమే ఇది, బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సెవెంటీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ప్యూర్ ఒంగోలు జాతిది, మొదటి ఈతలో ఉండే ఆవు, అలాగే దానికి సంబంధించిన వన్ ఇయర్ పే దూడ. ఇప్పుడు ఈనితే రెండో ఈతలో ఉంది, అది సూడి మీద ఉందా లేదా అనేది అయితే బ్రదర్ చెప్పలేదు. సో ఫస్ట్ లాక్టేషన్లో ఉండే ఆవు పే దూడ డెబ్బై ఐదు వేలుగా బేరం అనేది చెప్పినారు. కాల్ చేయవచ్చు.